మామిడి రైతులు వెంటనే, మామిడి రైతులు వెంటనే కల్పించాలి, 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 ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి. మద్దతు ధర వెంటనే, మద్దతు ధర వెంటనే, మామిడి రైతులు వెంటనే.
రైతుల కోసం మీరు తప్ప ఎవ్వరు ఇబ్బంది పడరు, మీరు తప్ప ఎవ్వరు ఇబ్బంది పడరు. మేము వచ్చింది రైతుల సమస్యల కోసము, ఇక్కడ వేరే ఇంటెన్షన్స్ కాదు. మీ- మీరు అనుకుంటే అన్ని అన్ని ఉంటాయి, ఎవ్వరు సఫర్ అవ్వడం లేదు. కానీ రైతులు ఇన్ని రోజుల నుండి రైతులు సఫర్ అవుతుంటే మీకు కనపడటం లేదమ్మా. ఇప్పుడు ఐదు నిమిషాలకు మీరు అంత ఇబ్బంది పడుతున్నారు. రోజుల తరబడి సంవత్సరం అంతా పంట పండించిన రైతులకు ఇబ్బంది అయితే మాత్రం మీకు కనపడలేదు. రెండు నిమిషాలకు మీరు అంత ఇబ్బంది పడిపోతున్నారు. సంవత్సరం రోజుల నుండి సంవత్సరం రోజుల నుండి అప్పులు చేసి రాత్రి పగలు కష్టపడిన రైతులు ఇబ్బంది పడితే మాత్రం మీకు అది సమస్య కనపడటం లేదు. రెండు నిమిషాలు రోడ్డు ట్రాఫిక్ అయిపోయిందని సమస్య కనబడుతోంది. ఏయ్, ఎంత అన్యాయం అమ్మా, ఎంత అన్యాయం అమ్మా.